ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ రోజునంతా కూడా కంటెంట్ చూసుకుంటే నేను పాలపర్తి గురునాథ్ శర్మ ప్రధానంగా మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నాను. ఈరోజు కంటెంట్ అంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా బృహస్పతి యొక్క మార్పు మే నెల మాసంలో విషవ సంవత్సరం, ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం వైశాఖ మాసం ఈ యొక్క మే నెల 15వ తారీఖు నుంచి మిథున రాశిలో బృహస్పతికి సంచారం మరియు శుక్రుడంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడి యొక్క స్థితిగతులు ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇస్తున్నాయి. ఈ యొక్క మే నెల మాసంలో బృహస్పతి మార్పు అంతా కూడా విశేషంగా ఏ రకంగా అందరికీ కలిసి వస్తుంది, విపరీత రాజయోగాలు, శుక్రయోగం అంతా కూడా ఏ రకంగా వస్తుంది, ధనయోగాలంతా కూడా ఏ రకంగా ఈ గ్రహస్థితి ప్రకారంగా వస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మేము చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి, విపరీత రాజయోగము, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క శుక్రుడి యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర శని కలయికతోటి సంచారం చేయడం, గోచార రీత్యా ఈ యొక్క బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో సంచారం చేయడం, ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే మే నెల 18వ తారీఖులో ఈ యొక్క కుంభరాశిలో రాహువు సంచారం చేయడం మరియు సింహరాశిలో అంతా కూడా కేతు సంచారం చేయడం అనేది గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంది. మరియు ఈ యొక్క కాలసర్ప దోషంలో గోచారరీత్యా రాహుకేతు మధ్యలోనే ఈ యొక్క అన్ని గ్రహాలంతా కూడా ఉండడం అనేది కాలసర్ప యోగంలో ఉండడం, ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా మానవ జీవనాధారం అంతా కూడా ఉండడం వల్ల గ్రహాల యొక్క ఆ బలం పెరగడానికి ప్రధానంగా గురుబలం కానీ శుక్రబలం కానీ పెరిగితే కనుక, శుక్రయోగం అనేది పెరిగితే కనుక ఆ యొక్క శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల విపరీత రాజయోగాలు, శుక్ర మహర్దశ అనేది అనుకూలిస్తే కనుక మీకు విపరీత రాజయోగం రావడానికి, అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, వస్తులాభము, భూలాభము, గృహయోగము, విపరీత రాజయోగం, భోగభాగ్యానికి అధిపతి అయిన శుక్రుడంతా కూడా విపరీత రాజయోగానికి, మంచి గృహయోగానికి కలగడానికి కానీ, కళ్యాణ యోగం కలగడానికి కలత్ర కారకుడైన శుక్రుడంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే బంగారం కానీ, ఈ యొక్క స్థిర ఆస్తి కోసమైనా కానీ, స్థిర ఐశ్వర్యం కోసమైనా కానీ, వ్యాపారం అభివృద్ధి కోసమైనా కానీ శుక్రుడు కారణమవుతాడు. ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా గురుబలం పెరగడం వల్ల దత్తాత్రేయ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. బృహస్పతి అంతా కూడా మార్పు లభించడం వల్ల ప్రధానంగా పుష్కరకాల సమయం ఇదంతా కూడా సరస్వతి పుష్కరకాల సమయంలో అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభించే విధంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ పరిష్కారం చేసుకుంటే అతిశీఘ్ర శుభ ఫలితాలు రావడానికి, అఖండమైన మంచి ఫలితాలు రావడానికి, అఖండమైన రాజయోగం రావడానికి, శుక్రయోగం కలగడానికి ప్రధానంగా శుక్రయోగం వల్ల మీకంతా కూడా శుక్ర మహర్దశ లభించడం, మీ యొక్క దశ వింశోత్తర దశ విధానంలో శుక్ర మహర్దశ ఉంటే గనక మీకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ప్రధానంగా చూసుకుంటే సకల గ్రహదోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఏ గ్రహం వల్ల మీకంతా కూడా కారణమవుతుంది, ఏ పరిష్కారం చేసుకుంటే శీఘ్రంగా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ప్రమోషన్స్ రావాలన్నా కానీ, మీకంతా కూడా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా కానీ ఏం పరిష్కారం చేసుకోవాలి, శుక్రుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. మంచి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల స్థితిగతి ఆధారంగా విశ్వసనా సంవత్సరం వైశాఖ మాసంలో మే నెల మాసంలో 15వ తారీఖు రోజున మిథున రాశిలో బృహస్పతి సంచారం వలన ఈ యొక్క సరస్వతి పుష్కరాలు రావడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో ఈ యొక్క శుక్ర శనిల కలయిక అనేది ఉండడం వల్ల మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఏల్నాటి శని ప్రభావం అనేది ప్రధానంగా వీళ్ళకి దోషంగా చెప్పడం జరుగుతుంది. ఏల్నాటి శని ప్రభావం ఉండడం మరియు రాహు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా మే నెల మాసంలో 18వ తారీఖు రోజున కుంభరాశిలో సంచారం చేయడం వల్ల వీళ్ళకంతా కూడా రాజు యొక్క కారకుడు అంతా అవుతున్నాడు. మీకంతా కూడా ఏకాదశ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రాహు సంచారం అనేది మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగానికి కారణమవుతుంది. రాహు వల్ల మీకంతా కూడా విపరీత రాజయోగము, ఖర్చులు అనేది పెరగడం కానీ, శ్రమతో కూడిన సంపాదన పెరగడం కానీ ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ధనాధిపతి అయిన శుక్రుడు అంతా కూడా ఏ స్థానంలో మిత్రుడైన శనితో పాటు కలిసి ఉండడం వల్ల మీకు ప్రధానంగా చూసుకుంటే మంచి శుభకార్యాలు, గృహయోగం కోసమైనా కానీ, ఈ యొక్క మంచి ఇల్లు కట్టుకోవడానికి లోన్స్ అనేది సేకరించడం కోసమైనా కానీ, మీరు వ్యాపారంలో అభివృద్ధి కోసం మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికైనా కానీ మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు ఈ యొక్క రాజయోగానికి కారణమవుతుంది. శుక్రుడు యొక్క కారకుడు, కలత్ర కారకుడైన శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, స్త్రీతత్వమైన గ్రహమైన శుక్రుడంతా కూడా మీకు రాజయోగానికి కారణమవుతాడు. ధనాధిపతి యొక్క అనుగ్రహం లభిస్తే మీకు విపరీత రాజయోగము, ధనయోగాలు లభించడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. శుక్రుడి అనుగ్రహం కోసం మీరంతా కూడా వ్యయ స్థానంలో, ఉచ్చ స్థానంలో అంతా కూడా శుక్రుడు గోచారీత్యా సంచారం చేయడం వల్ల మీ జాతకరీత్యా ఎప్పుడైనా కనుక శుక్రుడు ధనకారకుడైన శుక్రుడంతా కూడా దోషకారకుడుగా ఉంటాయి కనుక ప్రధానంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం, బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా పెట్టడం వల్ల, ఈ యొక్క ఆహారంలాగా పెట్టడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మీదేవికంతా కూడా ప్రధానంగా కుంకుమార్చన, ఈ యొక్క ఖడ్గమాల మంత్ర విధానం కానీ, స్త్రీ సూక్త విధానం కానీ, తెల్ల ఆవాలతోటి, తామర గింజలతోటి, తామర పూలతోటి, తేనెతోటి ఈ యొక్క స్త్రీ సూక్త విధానంగా, మూలమంత్ర విధానంగా అంతా కూడా లక్ష్మీ కుబేర హోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు అంతా కూడా శ్రీం కమలవాసిన్యే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల, ఓం శ్రీం కమలవాసిన్యే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది అభివృద్ధి కలగడానికి, ధనాకర్షణ లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలి, నరఘోష బాగా ఎక్కువ ఉంది, మీకంతా కూడా మీరు నరఘోష నుంచి బయటపడాలి, వ్యాపారంలో అభివృద్ధి కలగాలి, ధనాదాయం పెరగాలి, అభివృద్ధి కలగాలి అని చెప్పేసి ఆర్థికం అభివృద్ధి కలగాలి, ఆర్థికమైన ఇబ్బంది నుంచి బయటపడాలి, అప్పుల బాధల నుంచి బయటపడాలి అంటే ప్రధానంగా మీరంతా కూడా మీ యొక్క కార్యాలయంలో కానీ, ఈ యొక్క ఆఫీస్లో కానీ, మీరంతా కూడా వ్యాపార స్థలంలో అయినా కానీ, మీ షాప్లో అయినా కానీ, ఎక్కడైతే బిజినెస్ చేసుకుంటారో ఆ కార్యాలయంలో, ఆఫీస్లో అంతా కూడా ప్రధానంగా మీరు లక్ష్మీ కుబేర యంత్రం అంతా కూడా స్థాపన చేసుకోవడం, ఆ యంత్రానికి అంతా మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేసి దానికంతా కూడా ఈ యొక్క యంత్ర స్థాపన అంతా కూడా ఉత్తర దిగ్భాగంలో కానీ, ఈశాన్య దిగ్భాగంలో కానీ, తూర్పు దిగ్భాగంలో కానీ పెట్టడం వల్ల ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగంతో ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ప్రధానంగా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. శనీశ్వర దోషం అంతా కూడా ప్రధానంగా ఉంది కాబట్టి మీరంతా కూడా శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా తిలహోమం ఆచరించుకోవడం వల్ల సర్వ గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే హనుమత్ జయంతి అంతా కూడా ఈ మాసంలో వస్తుంది. కావున వైశాఖ మాసంలో దశమి తిథిలో అంతా కూడా వస్తుంది. శుక్ల అంటే కృష్ణపక్ష దశమి తిథిలో అంతా కూడా 22వ తారీఖు రోజున మనకంతా కూడా హనుమత్ జయంతి అంతా కూడా వస్తుంది. ఆ రోజున దేవాలయంలో మీరంతా కూడా తమలపాకు పూజ ఆంజనేయ స్వామివారికి చేయించుకోవడం వల్ల ఓం హనుమతే శ్రీరామదూతాయ రుద్రావతారాయ నమః నీ నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఓం నమో భగవతే హనుమతే శ్రీరామదూతాయ రామదూతాయ సర్వమంగళ విగ్రహాయ రుద్రావతారాయ నమో నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల కానీ, హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా ఆంజనేయ స్వామి సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేస్తారు. కావున శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోండి. హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల గ్రహపీడ నుంచి బయటపడి మీకంతా కూడా రాజయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, శనీశ్వరుడి ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా గోమాత సేవలో పాల్గొనండి. గోమాతకి గోంగూర పెట్టడానికి ప్రయత్నం చేసుకోండి. గోమాత పూజ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఆచరించుకుంటారో ప్రధానంగా శుక్రవారం రోజున ఆచరించుకోవడం వల్ల, ప్రదోషకాలంలో 6:30 నుంచి 7:30 లోపల ఆచరించుకోవడం వల్ల అఖండమైన రాజయోగం, ధనధాన్యాది సమృద్ధికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కామధేను స్వరూపంగా, పంచగావ స్వరూపంగా ఉన్న గోమాత అంతా కూడా, సకల దేవతా స్వరూపంగా ఉన్న గోమాత అంతా కూడా అఖండమైన రాజయోగము, అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. గోమాత దర్శనం మాత్రం చేతనే కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. సకల గ్రహపీడలు, సకల శాపాలంతా కూడా పోతాయి. కావున ఈ యొక్క భక్తులంతా కూడా ప్రతినిత్యం కూడా గోమాత సేవ ఆచరించుకోవడం వల్ల, పచ్చిక తెలకపిండి పెట్టడం వల్ల, గోమాతకంతా కూడా దోసకాయనంతా కూడా సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయంలో అంతా కూడా 11 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణం కానీ ఆచరించడం, రావి చెట్టుకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ ఆచరించండి. గోమాతకి గోశాలలో అంతా కూడా గోమాతకంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి గోమాతకంతా కూడా నమస్కారం చేసుకుని పుష్టభాగం దగ్గర నమస్కారం చేసుకొని ఒక మహాలక్ష్మి అనుగ్రహం పొందాలి, ధనదాయం కలగాలి, ధనాకర్షణ కలగాలి, నా వ్యాపారం అభివృద్ధి కలగాలని కోరిక చెప్పుకోవడం, గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగంతో ధనాదాయం పెరగడానికి, శుక్రయోగంతో శుక్రబలంతో మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. గురుబలం వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు యోగకారంగా ఉన్నారు. మరియు ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా వ్యయస్థానంలో శుక్రుడు ఈ యొక్క శని యొక్క కలియకతో ఉండడం, రాహు అంతా కూడా ఏకాదశ స్థానంలో అంతా కూడా మార్పు చెందడం అనేది రాజయోగ కారణమవుతుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల శుభకార్యాలంతా కూడా విఘ్నాల నుంచి బయటపడి ఆటంకాలు లేకుండా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున గణపతి ఆరాధన చేయాలి. మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కోపము ఉద్రేకం అంతా కూడా శాంతించి మీకంతా కూడా మంచి జరుగుతుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా మీరు యజ్ఞాధికర్తలు ఆచరించుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి, ఈ యొక్క శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు కానీ, వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా రాజశ్యామల యాగాన్ని ఆచరించుకోవడం వాళ్ళకి కళాత్మకమైన జీవితం, కళారంగంలో ఉండే వాళ్ళకి ప్రధానంగా విపరీత రాజ్యాంగంతో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.